Praise the Lord. Wish you happy new year, friends. ఆత్మీయులకు, దైవజనులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు 1వ తారీఖు 1వ నెల 2025వ సంవత్సరం ప్రభు మనకిచ్చినటువంటి ఒక అమూల్యమైన వాగ్దానం, మునుపటి కంటే అధికమైన మేలుల చేత నేను నిన్ను నింపుతాను లేక తృప్తిపరుస్తానంటూ ఉన్నాడు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం దేవుడు నిన్ను అధికమైన మేలులతో, అధికమైన కృపతో, అధికమైన ఆశీర్వాదాలతో, అధికమైనటువంటి దీవెనలతో నా ప్రభువు నిన్ను, నీ కుటుంబాన్ని నింపబోతూ ఉన్నాడు. గత సంవత్సరంలో ఎన్నో చేదు అనుభవాలు, చాలా విషయాల్లో చింతపడ్డావు, చాలా విషయంలో బాధపడ్డావు, కొన్ని ఆగిపోయాయి, జరగలేదు, కొన్ని విషయంలో ఓడిపోయావు, ఎన్నో అవమానాలు, నిందలు భరించావు. కానీ ఈ సంవత్సరం అలా కాకుండా మేలులతో నింపబడిన సంవత్సరంగా, దీవెన పొందుకునే సంవత్సరంగా, నీ హృదయ వాంఛ తీర్చే సంవత్సరంగా, నీ కోరిక సిద్ధింపజేసే సంవత్సరంగా, నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలము దీవించబడే సంవత్సరంగా 2025వ సంవత్సరాన్ని దేవుడు నీకు ఒక వరముగా, గిఫ్ట్గా ప్రభు ఇచ్చాడు. నీకు తెలిసిన వారు, నువ్వంటే బాగా ఎరిగిన వారు చాలామంది లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు కూడా నువ్వు సజీవ లెక్కలో ఉన్నావంటే ఆయన నీ పట్ల చూపిస్తున్న వాత్సల్యత, కృప అది ఎంతో ఉన్నతమైనది, మహోన్నతమైనది. కాబట్టి 2025 అంతా కూడా దీవెనకరంగా, మేలుకరంగా నా దేవుడు మార్చాలనుకుంటూ ఉన్నాడు. సో ఏ విషయంలో చింతపడ్డావో ఆ విషయంలో, ఏ విషయంలో దుఃఖపడ్డావో ఆ విషయంలో సంతోషించబోతున్నావు, ఏ విషయంలో ఓడిపోయాను అనుకుంటున్నావు ఆ విషయంలో 2025 గెలవబోతున్నావు, ఏ విషయాలు అయితే ఆగిపోయాయో అవన్నీ కూడా 2025లో దేవుడు కంప్లీట్ చేయబోతున్నాడు. ఏ ప్రణాళికలైతే వేసుకున్నావో కనుక ఈ వాగ్దానము నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితంలో, నీ భార్య, నీ భర్త జీవితాలలో 2025వ సంవత్సరంలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలుల చేత, దీవెనల చేత, ఆశీర్వాదాల చేత దేవుడు నింపుతాడు. ఎల్లప్పుడూ నీ కుటుంబము దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్కల వలె ఆయన భోజనపు బల్ల చుట్టూ ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. God bless you. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ వాగ్దానము, ఈ దినము వాగ్దానముతో దేవుడు నిన్ను తృప్తిపరచును గాక. ఆమేన్.